The Vijay Deverakonda fans. Hello Warangal, ఇది కాకతీయుల గడ్డ, రుద్రమ్మదేవి అడ్డ. మరి ఇలాంటి అడ్డలో అసలు ఎలాంటి పోరాటాలు జరుగుతాయి, ఎలాంటివి పోటెత్తుతాయి అని నేను విడిగా చెప్పక్కర్లేదు. అలాంటిది తెలుగు వారిని తట్టి లేపేటువంటి పాట కూడా పుట్టేటువంటి గడ్డ వరంగల్. సంస్కృతి సంప్రదాయాలకి పుట్టిల్లైనటువంటి వరంగల్ గడ్డ మీదకి ఈరోజు హైదరాబాద్ నుంచి వరంగల్ వస్తుంటే ఆరు లేన్లు కాదు ఏడు లేన్లు అయ్యాయి. ఒకటి సెపరేట్గా liger lane. So Liger fandom tour ఇక్కడి నుంచే మొదలవుతుంది, వరంగల్ నుంచి. పూరి కనెక్ట్స్ బ్యానర్ పైన చార్మి గారు అండ్ అలాగే పూరి జగన్నాథ్ గారు ప్రొడ్యూసర్స్ గా, ఆల్సో ధర్మ ప్రొడక్షన్స్ బ్యానర్ పైన కరణ్ జోహర్ గారు, అలాగే అపూర్వ మెహతా అండ్ హీరో యష్ జోహర్ నిర్మాతలుగా సూపర్ మ్యూజిక్ తో మన ముందుకు వచ్చేస్తున్న the Vijay Deverakonda, Ananya Pandey, Mike Tyson and Ramyakrishna గారి కాంబినేషన్ లోని సినిమా ఆగస్ట్ ఇరవై ఐదో తారీఖున రిలీజ్ అవబోతుంది. Are you all excited? Liger tag line ఏంటి? Cross breed. K L M Fashion Mall, keep loving more, proudly presents today's the Fandom Tour of Liger, powered by Big C. Our associate sponsors are Vijeta Supermarket, Ushodaya Supermarket, Priya Gold, and Doctor Venus Institute for Hair and Skin Care. Our jewelry partners are Vegasri Gold and Diamonds. Social events partner are Shreyas Utsav. Music is on Sony Music and event is organized by Shreyas Media, India's one and only movie promotion agency. Cinema glimpse release అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు సెన్సేషన్ మీద సెన్సేషన్ క్రియేట్ చేస్తూనే వస్తున్నటువంటి చిత్రం liger, చాలా క్రాస్ బ్రీడ్. మరి అలాంటి సినిమా గ్లిమ్స్ అండ్ హంట్ గురించి ఒక స్పెషల్ వీడియో చూసేద్దాము. Let's have the glimpse and hunt video please of Liger. సినిమాకి మామూలు క్రేజ్ రాలేదు, ఎక్కడ వెళ్తే అక్కడ జనం పోటెత్తుతున్నారు. ఈరోజు ఇక్కడ వరంగల్లో అవుట్డోర్లో జరగాల్సినటువంటి ఈవెంట్ కానీ వెదర్ కారణం వల్ల మనం ఇక్కడికి షిఫ్ట్ అవ్వడం జరిగింది. కానీ కేవలం టూ అవర్స్లోనే ఇంటిమేట్ చేయగానే మీరందరూ తరలి వచ్చారు అంటే ఆయన దేవరకొండ, మీరందరూ బంగారు కొండ.
బంగారు కొండలు, thank you so much. And అలాగే special thanks to Shreyas Media. కేవలం ఒక రెండు గంటల వ్యవధిలోనే దీన్నంతా తీసుకొని ఇక్కడ ఆర్గనైజ్ చేశారు అంటే మామూలు విషయం కాదు. శ్రీనివాస్ గారు, మా శ్రీనివాస్ గారు ఆడు మగాడ్రా బుజ్జి అంతే. Okay, so special thanks to Sathya Sai Convention, the pride of Tri Cities, largest convention with seating capacity of two thousand plus, huge parking space, pleasant ambience with good lounge, best place for all kinds of events. Eenadu office Warangal లో ఉండేటువంటి ఈ సాయి సత్యసాయి కన్వెన్షన్ వారికి కూడా మేము స్పెషల్ thanks తెలియచెప్తున్నాము. ఈరోజు చెప్పగానే ఈ ఈవెంట్ని వెంటనే అక్కడి నుంచి షిఫ్ట్ చేసి ఇక్కడ పెట్టిన పర్మిషన్ ఇచ్చినందుకు thank you so much Sathya Sai Convention and thanks to all the fans. ఇప్పుడు సినిమాలోని ఒక్కొక్క పాట రిలీజ్ అయినప్పుడు ఒక్కొక్క హల్చల్ క్రియేట్ చేస్తూనే ఉంది. ఆఫత్ పాట రిలీజ్ అయినప్పటి నుంచి ఎవరు మామూలుగా నిలబడటం లేదు. ఎవరైనా సరే ఆఫత్ అంటున్నారు. ఈ ఆఫత్ సాంగ్ వీడియో ఒకసారి చూసిన తర్వాత Chaitanya master and team dance performance తో హైదరాబాద్ నుంచి ఉరుక్కుంటూ వచ్చేసారు. పర్ఫార్మెన్స్ చూసేద్దాం. బట్ బిఫోర్ that liger లోని సూపర్ డూపర్ హిట్ సాంగ్ చూసాము. కొంతమంది డాన్సులు చేశారు, కొంతమంది మాత్రం చాలా నిశ్శబ్దంగా చూస్తూ ఉన్నారు. ఎందుకు dance performance by Chaitanya master వచ్చినప్పుడు మీరు చేద్దామని డిసైడ్ అయి ఉన్నారా? కనిపిస్తుందా? వినిపిస్తుందా? అంతా ఓకే కదా? ఈ మధ్యకాలంలో జనాలు ఫస్ట్ మాట్లాడడం మొదలు పెడుతుంది దీంతోనే, కనిపిస్తుందా వినిపిస్తుందా అని. మొత్తం ఆన్లైన్ బతుకులు అయిపోయాయి. ఈ మధ్యకాలంలోనే బయటకు వచ్చి తిరుగుతూ ఉన్నాం. మరి మీకోసం సూపర్ డాన్స్ పర్ఫార్మెన్స్తో చైతన్య మాస్టర్ అండ్ టీమ్ రెడీగా ఉన్నారు. బట్ బిఫోర్ that ఇందాక చెప్పిన విధంగానే సత్యసాయి కన్వెన్షన్ ఇంత ఫాస్ట్గా అరేంజ్ చేసి ఇచ్చినటువంటి కన్వెన్షన్ వారికి స్పెషల్ thanks. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి special thanks for giving permissions so very soon. C P గారికి అలాగే ఏసీపీ గారికి అండ్ ఆల్సో పోలీస్ డిపార్ట్మెంట్లోని ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియచెప్పుకుంటున్నాము. ఇలాంటి పెద్ద పెద్ద ఈవెంట్లు మీ సహాయ సహకారాలు లేకపోతే జరగవు. Thank you, thank you so much. Okay, so ఇప్పుడు డాన్స్ పర్ఫార్మెన్స్ కన్నా ముందు ఒక్కసారి K L M Fashion Mall keep loving more proudly presents the Fandom Tour of Liger, powered by Big C. Our associate sponsors are Vijeta Supermarket, Ushodaya Supermarket, Priya Gold and Doctor Venus Institute for Hair and Skin Care. Our jewelry partners are Vega Sri Gold and Diamonds. Social events partner are Shreyas Utsav. Music is on Sony Music and event is organized by Shreyas Media, India's one and only movie promotion agency. నిజంగా మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది తెలుసా. ఎంత బుద్ధిగా వింటున్నారు అసలు. మీ స్కూల్లోనూ కాలేజీలోనూ టీచర్లు చెప్తే కూడా ఇంత బుద్ధిగా వినరు తెలుసా. నేను చెప్పేటువంటి ఒక్కొక్క పదము, నా నోట్లో నుంచి వచ్చే ఒక్కొక్క మాట కోసం మీరు ఎదురు చూస్తున్నారు వెయ్యి కళ్ళతో. Oh my God, I can't believe this. Chaitanya master and team తొందరగా వచ్చేయండి అమ్మా డాన్స్ పర్ఫార్మెన్స్తో. తేరి ఎవరు ఎవరు ఆంటీ అన్నది ఎవరు అక్కడ? అమ్మా ఇంత దాచిపెట్టుకున్నారు రబాయి మీరు.
లాంచ్లో రచ్చ రచ్చ జరిగింది ఫర్ liger. నెక్స్ట్ ఈవెంట్లోకి వెళ్లే ముందు గ్రౌండ్లో కృష్ణ చైతన్య ఉన్నట్టుంది. ఎక్కడున్నావమ్మా?
యా మ్యామ్, ఇక్కడ
యా మ్యామ్, ఎక్కడ?
ఇక్కడ ఇక్కడ.
అక్కడ అయితే అక్కడే ఉండు, ఎక్కడైతే అక్కడ. ఓ ఓకే, సో వెళ్ళి ఒకసారి కనుక్కో.
Yes, hello lion plus tiger liger mass rowdy Vijay Deverakonda గారి fans.
అక్కడ
Okay, so first చాలా క్రాస్ బ్రీడ్ మీ స్టైల్లో ఎలా చెప్తారు? ఎవరు చెప్తారు మీ స్టైల్లో?
వాట్లగా తెగి రౌడీ రౌడీ జై రౌడీ జై రౌడీ జై rowdy. All of you come on.
కాదు, నువ్వు ముందు కొంచెం ఊపిరి తీసుకోవా ప్లీజ్ ప్లీజ్.
ఊపిరాని ముచ్చడు నాక.
ఓకే,
ఒక్కడు ఒక్కడు చెప్తా, ఒక్కడు చెప్తా, అందరూ ఒకటి చెప్తున్నా. మన చెప్పాను,
అందరికీ అర్థమయ్యే భాషలోనే చెప్తున్నావా?
మన బండ్ల పర్రు, మన పెట్రోల్ గారు వామ అభిమాని తక్కువ మా అన్నకి.
ఒకసారి మళ్ళీ చెప్పవా ప్లీజ్?
మా మా బండ్లల్లో పెట్రోల్ తక్కువనా, మా దేవరకొండ అన్నకు అభిమాని ఎక్కువనా అంటానా.
Oh, thank you, thank you so much. ఒకసారి మైక్ ఇవ్వండి. ఎస్, అండ్ అలాగే ఈ మూవీలో ఒక డైలాగ్ ఉంది కదా, I'm a fighter అని. సో మీరు ఫైట్ చేస్తే దేనికోసం ఫైట్ చేస్తారు, దేనికోసం ఫైట్ చేస్తున్నారు, ఎవరు చెప్తారు? దేనికోసం ఫైట్ చేస్తావు నువ్వు లైఫ్లో? అమ్మాయి కోసం అని చెప్పకు ప్లీజ్.
నా లవర్ కోసం ఫైట్ చేస్తా, నా లవర్ కోసం.
నువ్వు లవర్స్ కోసం ఫైట్ చేసేలా ఉన్నావు, లవర్ కోసం కాదు. సో ఇటువైపు ఎవరు చెప్తారు?
విజయ్ అన్న కోసం, విజయ్ అన్న కోసం.
విజయన కోసం ఫైట్ చేస్తావా? ఎంతమందితో?
ఎంత మందితోనైనా.
ఎంతమందితోనైనా? అయితే జాగ్రత్త, ఇక్కడ బార్గెట్స్ అన్ని. Thank you. నీకు మైక్ ఇస్తే ఇంక తిరిగి రాదు. ఓకే, సో ఇటువైపు ఇటువైపు ఎవరు ఎవరు చెప్తారు?
I I I I fighter.
అదే నువ్వు దేనికోసం ఫైట్ చేస్తావని.
నేను వాడు విజయాన్న కోసం ఫైట్ చేస్తా.
Thank you, thank you so much. And అలాగే పూరి గారు ఆన్ స్క్రీన్ మీద ఆరు సినిమాల్లో కనిపించారు. అందులో మూడు సినిమాలైనా ఎవరైనా చెప్తారా?
పూరి గారు ఆన్ స్క్రీన్లో ఆరు సినిమాల్లో కనిపించారు. అందులో ఏవైనా మూడు సినిమాలు చెప్పినా చాలు.
పోకిరి.
పోకిరిలో సార్ కనిపించలేదు.
టెంపర్లో కనిపించిండు.
ఎస్.
బిజినెస్ మ్యాన్లో కనిపించిండు.
Yes.
Next iSmart Shankar.
Yes Yes, మూడు కరెక్ట్.
iSmart Shankar.
ఇంకొక మూడు ఉన్నాయి, అవి కూడా ట్రై చేస్తావా?
liger.
లైగర్లో కనిపించలేదు, ఇంకా రిలీజ్ అవ్వలేదు కదా.
లైగర్లో కనిపిస్తారు అనుకో. Waiting for that.
బాగా కవర్ చేశారు బాగా. ఓకే, సో మిగిలిన మూడు ఎవరైనా చెప్తారా సినిమాలు? ఎవరైనా?
రొమాంటిక్.
రొమాంటిక్ కరెక్ట్. ఇంకా రెండు ఉన్నాయి.
ఇస్మార్ట్ శంకర్ చెప్పేశారా?
అది చెప్పేశారు.
ఏం మాయ చేసావే?
Yes correct. ఇంకొక సినిమా ఉంది.
ఇంకొకటి ఏముంది? చెప్పేశారు అది.
ఐదు చెప్పేశారు, ఒక్క సినిమా ఉంది.
నేనింతే
లేదు, రాంగ్ ఆన్సర్. కాదు కాదు
నేనింతే కాదంట. మెహబూబా,
కాదు. ఏంటి సినిమా లిస్ట్ మొత్తం చెప్పేసేలా ఉన్నారు?
అమ్మా నాన్న తమిళ అమ్మాయి,
కాదు కాదు
గోలీమార్,
కాదు. వామ్మ, అందరూ నన్ను కొట్టేలా ఉన్నారేంటి?
ఈడియట్.
అమ్మా జయమ్మ పంచాయతీ.
కాదు సార్,
Oh,
ఏదో ఒకటి చెప్పమ్మా అక్కడ. కాదు కాదు కాదు.
last final cinema Shiva nineteen eighty నైన్లో రిలీజ్ అయింది.
I love Rowdy.
Thank you, thank you so much. Okay, next Geetha Govindam సినిమాలో మన vijay devarakonda గారి పేరేంటి?
Vijay Govind.
Right answer. Sir, మీరు బాగా ప్రిపేర్ వచ్చినట్టున్నారు ఎగ్జామ్కి.
ఆయన ఆయన రాయాల్సిన ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యి వెళ్ళాడమ్మా. ఈ ఎగ్జామ్కి మాత్రం బాగా ప్రిపేర్ అయ్యేసి వెళ్ళాడు.
Correct ma'am. World famous లవర్లో Vijay గారి నేమ్ ఏంటి? Gautam Ramgan sir. World famous లవర్లో Vijay Deverakonda గారి పేరు, దాంతోపాటు ఇంకొకటి కూడా ఉంది,
Gautam Gautam Gautam. Srinu Srinu Srinu
దాంతోపాటు
Srinu.
Scene. Right answer. కాదు, దానికి ఎందుకు అంత కొట్టేలా మాట్లాడడం, చెప్పొచ్చు కదా.
ఓకే, ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాలో విజయ్ గారి నేమ్ ఏంటి? హా?
Rishi Rishi Rishi.
Rishi. పాప అమ్మాయి మైక్ ఇవ్వకపోతే ఇంటికి వెళ్ళాక కూడా నన్ను తిట్టుకునేలా ఉంది. చెప్పనండి frustration.
Rishi.
Rishi, okay,
Yes.
Rishi!
thank you,
Thank you so much Krishna Chaitanya. Thanks to all the fans.
thank you ma'am, thank you so much.
And ఈ రోజు ఎవరెవరైతే కరెక్ట్ సమాధానాలు చెప్పారో వాళ్ళందరూ ఒక అద్భుతమైనటువంటి అవకాశం గెలుచుకున్నారు మరికొద్ది సేపట్లో విజయ్ దేవరకొండని స్టేజ్ మీద చూడడానికి. ఎస్, ఎలాగో చూస్తామంటారా? కానీ కళ్ళు పెద్దగా చేసి చూడండి, సినిమా కోసం ఎదురు చూస్తూ చూడండి, ఏం మాట్లాడుతూ వినడానికి చెవులు నిక్కబొడిచి వింటూ చూడండి. వచ్చేస్తున్నారు మరికొద్ది సేపట్లో ఇక్కడికి the Vijay Deverakonda, Ananya Pandey, Puri Jagannadh గారు అండ్ చార్మి గారు and the rest of the cast and crew. But before that మన ఆర్ట్ డైరెక్టర్ జానీ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము to speak a few words. Johnny గారు రండి రండి. ఈ సినిమాకి ప్రతి ఒక్క టెక్నీషియన్, ఏ సినిమాకైనా సరే ఆ మాటకు వస్తే వెరీ వెరీ ఇంపార్టెంట్. అయితే టెక్నీషియన్స్ చేసేటువంటి వర్క్ని మొత్తం తెర మీద కనిపించేలాగా చేసేది the actors. యాక్టర్స్కి కంగ్రాచులేషన్స్ చెప్తూ అలాగే hearty congratulations to all the technicians. Cinema release కన్నా ముందే it has made a very big sound. మన సినిమాలన్నీ చాలా అద్భుతంగా ఆడుతున్నాయి. కేవలం తెలుగులో మాత్రమే కాదు, పాన్ ఇండియాలో గ్లోబలీ మన సినిమాలు చాలా బాగా ఆడుతున్నాయి. గట్టిగా మన తెలుగు సినిమా టెక్నీషియన్స్కి, యాక్టర్స్కి చప్పట్లు for entertaining us. Yes Johnny గారు.
Thank you Suma గారు. Hello Warangal, hi, very happy to be here. చాలా ఆనందంగా ఉంది. And Liger is very special film for me, very close to heart. And ఈ సినిమాని విజువల్గా బెటర్గా చూపించడానికి మా శాయశక్తులా నేను కష్టపడ్డాను. ఓకే, అండ్ దానికి సపోర్ట్ చేసిన పూరి గారికి, చార్మి గారికి చాలా thanks. And Vijay గారు మాకన్నా వంద రెట్లు కష్టపడుతుంటే దగ్గర నుంచి చూసే అదృష్టం మాకు వచ్చింది. ఓకే, దానికి కూడా చాలా thanks. ఆయన బాగా కష్టపడి ఈ సినిమాలో చాలా బాగా చేశారు. సినిమా చాలా బాగా వచ్చింది. Please watch August twenty fifth. Thank you.
So వెళ్ళే ముందు మీరు ఒక సాంగ్ ఇక్కడ వీడియోని లాంచ్ చేయాలి.
Yeah
generally ఏంటంటే సాంగ్ లాంచ్ అంటే మనం రిమోట్ నొక్కుతాము, సాంగ్ లాంచ్ అంటాం. అలా కాదు, మీరు ఇప్పుడు ఆ సాంగ్లోని ఒక లైన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు చెప్తారు. Because మీరే చెప్పారు ఇప్పుడు చాలా దగ్గర నుండి మీరు అందరినీ చూస్తూ ఉన్నారు, మీకు అన్నీ తెలుసు కాబట్టి మీరు చెప్పాల్సిందల్లా ఏయ్ వచ్చేసారు పూరి And Charmi, producer Charmi గారికి అండ్ అలాగే director, writer, the creator, the trend setter. ఈయన గురించి ఏం చెప్పమంటారు అసలు? ఏం చెప్పినా తక్కువే, ఏం చెప్పకపోయినా కూడా పర్వాలేదు అనుకునేటువంటి క్యారెక్టరు. పూరి గారికి అండ్ చార్మి గారికి హార్టీ welcome. ఏ ఏ ఏ ఎవరు వచ్చారు? ఆలీ గారు. ఆ, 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 ఆలీ గారు ఇందాక నుంచి దేనికోసం అయితే వెయిట్ చేస్తున్నారో,
Check check.
the Vijay Deverakonda fans. Hello Warangal, ఇది కాకతీయుల గడ్డ, రుద్రమ్మదేవి అడ్డ. మరి ఇలాంటి అడ్డలో అసలు ఎలాంటి పోరాటాలు జరుగుతాయి, ఎలాంటివి పోటెత్తుతాయి అని నేను విడిగా చెప్పక్కర్లేదు. అలాంటిది తెలుగు వారిని తట్టి లేపేటువంటి పాట కూడా పుట్టేటువంటి గడ్డ వరంగల్. సంస్కృతి సంప్రదాయాలకి పుట్టిల్లైనటువంటి వరంగల్ గడ్డ మీదకి ఈరోజు హైదరాబాద్ నుంచి వరంగల్ వస్తుంటే ఆరు లేన్లు కాదు, ఏడు లేన్లు అయ్యాయి. ఒకటి సెపరేట్గా liger lane. So Liger fandom tour ఇక్కడి నుంచే మొదలవుతుంది, వరంగల్ నుంచి. పూరి కనెక్ట్స్ బ్యానర్ పైన చార్మి గారు అండ్ అలాగే పూరి జగన్నాథ్ గారు ప్రొడ్యూసర్స్ గా, ఆల్సో ధర్మ ప్రొడక్షన్స్ బ్యానర్ పైన కరణ్ జోహర్ గారు, అలాగే అపూర్వ మెహతా అండ్ హీరో యష్ జోహర్ నిర్మాతలుగా సూపర్ మ్యూజిక్ తో మన ముందుకు వచ్చేస్తున్న the Vijay Deverakonda, Ananya Pandey, Mike Tyson and Ramyakrishna గారి కాంబినేషన్ లోని సినిమా ఆగస్ట్ ఇరవై ఐదో తారీఖున రిలీజ్ అవబోతుంది. Are you all excited? Liger tag line ఏంటి? Cross breed. K L M Fashion Mall keep loving more proudly presents today's the Fandom Tour of Liger, powered by Big C. Our associate sponsors are Vijeta Supermarket, Ushodaya Supermarket, Priya Gold, and Doctor Venus Institute for Hair and Skin Care. Our jewelry partners are Vegasri Gold and Diamonds. Social events partner are Shreyas Utsav. Music is on Sony Music and event is organized by Shreyas Media, India's one and only movie promotion agency. Cinema glimpse release అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు సెన్సేషన్ మీద సెన్సేషన్ క్రియేట్ చేస్తూనే వస్తున్నటువంటి చిత్రం liger, చాలా క్రాస్ బ్రీడ్. మరి అలాంటి సినిమా గ్లిమ్స్ అండ్ హంట్ గురించి ఒక స్పెషల్ వీడియో చూసేద్దాము. Let's have the glimpse and hunt video please of Liger.
సినిమాకి మామూలు క్రేజ్ రాలేదు. ఎక్కడ వెళ్తే అక్కడ జనం పోటెత్తుతున్నారు. ఈరోజు ఇక్కడ వరంగల్లో అవుట్డోర్లో జరగాల్సినటువంటి ఈవెంట్ కానీ వెదర్ కారణం వల్ల మనం ఇక్కడికి షిఫ్ట్ అవ్వడం జరిగింది. కానీ కేవలం టూ అవర్స్లోనే ఇంటిమేట్ చేయగానే మీరందరూ తరలి వచ్చారు అంటే ఆయన దేవరకొండ, మీరందరూ బంగారు కొండ, బంగారు కొండలు. Thank you so much. And అలాగే special thanks to Shreyas Media. కేవలం ఒక రెండు గంటల వ్యవధిలోనే దీన్నంతా తీసుకొని ఇక్కడ ఆర్గనైజ్ చేశారు అంటే మామూలు విషయం కాదు. శ్రీనివాస్ గారు, మా శ్రీనివాస్ గారు ఆడు మగాడ్రా బుజ్జి అంతే. Okay, so special thanks to Sathya Sai Convention, the pride of Tri Cities, largest convention with seating capacity of two thousand plus, huge parking space, pleasant ambience with good lounge, best place for all kinds of events. Eenadu office Warangal లో ఉండేటువంటి ఈ సాయి సత్యసాయి కన్వెన్షన్ వారికి కూడా మేము స్పెషల్ thanks తెలియచెప్తున్నాము. ఈరోజు చెప్పగానే ఈ ఈవెంట్ని వెంటనే అక్కడి నుంచి షిఫ్ట్ చేసి ఇక్కడ పెట్టిన పర్మిషన్ ఇచ్చినందుకు thank you so much Sathya Sai Convention, and thanks to all the fans. ఇప్పుడు సినిమాలోని ఒక్కొక్క పాట రిలీజ్ అయినప్పుడు ఒక్కొక్క హల్చల్ క్రియేట్ చేస్తూనే ఉంది. ఆఫత్ పాట రిలీజ్ అయినప్పటి నుంచి ఎవరు మామూలుగా నిలబడడం లేదు. ఎవరైనా సరే ఆఫత్ అంటున్నారు. ఈ ఆఫత్ సాంగ్ వీడియో ఒకసారి చూసిన తర్వాత Chaitanya master and team dance performance తో హైదరాబాద్ నుంచి ఉరుక్కుంటూ వచ్చేసారు. పర్ఫార్మెన్స్ చూసేద్దాం. బట్ బిఫోర్ that liger లోని సూపర్ డూపర్ హిట్ సాంగ్ చూసాము. కొంతమంది డాన్సులు చేశారు, కొంతమంది మాత్రం చాలా నిశ్శబ్దంగా చూస్తూ ఉన్నారు. ఎందుకు dance performance by Chaitanya master వచ్చినప్పుడు మీరు చేద్దామని డిసైడ్ అయి ఉన్నారా? కనిపిస్తుందా? వినిపిస్తుందా? అంతా ఓకే కదా? ఈ మధ్యకాలంలో జనాలు ఫస్ట్ మాట్లాడడం మొదలు పెడుతుంది దీంతోనే, కనిపిస్తుందా వినిపిస్తుందా అని. మొత్తం ఆన్లైన్ బతుకులు అయిపోయాయి. ఈ మధ్యకాలంలోనే బయటకు వచ్చి తిరుగుతూ ఉన్నాం. మరి మీకోసం సూపర్ డాన్స్ పర్ఫార్మెన్స్తో చైతన్య మాస్టర్ అండ్ టీమ్ రెడీగా ఉన్నారు. బట్ బిఫోర్ that ఇందాక చెప్పిన విధంగానే సత్యసాయి కన్వెన్షన్ ఇంత ఫాస్ట్గా అరేంజ్ చేసి ఇచ్చినటువంటి కన్వెన్షన్ వారికి స్పెషల్ thanks. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి special thanks for giving permissions so very soon. C P గారికి అలాగే ఏసీపీ గారికి అండ్ ఆల్సో పోలీస్ డిపార్ట్మెంట్లోని ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియచెప్పుకుంటున్నాము. ఇలాంటి పెద్ద పెద్ద ఈవెంట్లు మీ సహాయ సహకారాలు లేకపోతే జరగవు. Thank you, thank you so much. Okay, so ఇప్పుడు డాన్స్ పర్ఫార్మెన్స్ కన్నా ముందు ఒక్కసారి K L M Fashion Mall keep loving more proudly presents the Fandom Tour of Liger, powered by Big C. Our associate sponsors are Vijeta Supermarket, Ushodaya Supermarket, Priya Gold and Doctor Venus Institute for Hair and Skin Care. Our jewelry partners are Vega Sri Gold and Diamonds. Social events partner are Shreyas Utsav. Music is on Sony Music and event is organized by Shreyas Media, India's one and only movie promotion agency. నిజంగా మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది తెలుసా, ఎంత బుద్ధిగా వింటున్నారు అసలు.
మీ స్కూల్లోనూ కాలేజీలోనూ టీచర్లు చెప్తే కూడా ఇంత బుద్ధిగా వినరు తెలుసా? నేను చెప్పేటువంటి ఒక్కొక్క పదము, నా నోట్లో నుంచి వచ్చే ఒక్కొక్క మాట కోసం మీరు ఎదురు చూస్తున్నారు వెయ్యి కళ్ళతో. Oh my God, I can't believe this. Chaitanya master and team తొందరగా వచ్చేయండి డాన్స్ పర్ఫార్మెన్స్తో. తేరి ఎవరు ఎవరు ఆంటీ అన్నది ఎవరు అక్కడ? అమ్మా ఇంత దాచిపెట్టుకున్నారు రబై మీరు. లాంచ్లో రచ్చ రచ్చ జరిగింది ఫర్ liger. నెక్స్ట్ ఈవెంట్లోకి వెళ్లే ముందు గ్రౌండ్లో కృష్ణ చైతన్య ఉన్నట్టుంది. ఎక్కడున్నావమ్మా?
యా మ్యామ్, ఇక్కడ
యా మ్యామ్, ఎక్కడ?
ఇక్కడ ఇక్కడ.
అక్కడ అయితే అక్కడే ఉండు, ఎక్కడైతే అక్కడ. ఓ ఓకే, సో వెళ్ళి ఒకసారి కనుక్కో.
Yes, hello lion plus tiger liger mass rowdy Vijay Deverakonda గారి fans.
అక్కడ
Okay, so first చాలా క్రాస్ బ్రీడ్ మీ స్టైల్లో ఎలా చెప్తారు? ఎవరు చెప్తారు మీ స్టైల్లో?
వాట్లగా తెగి రౌడీ రౌడీ జై రౌడీ జై రౌడీ జై rowdy. I love you, come on.
కాదు, నువ్వు ముందు కొంచెం ఊపిరి తీసుకోవా ప్లీజ్ ప్లీజ్.
ఊపిరాని ముచ్చడు నాక.
ఓకే,
ఒకటి ఒకటి చెప్తా, ఒకటి చెప్తా, అందరూ ఒకటి చెప్తున్నా. మన చెప్పాను,
అందరికీ అర్థమయ్యే భాషలోనే చెప్తున్నావా?
మన బండ్ల పర్రు, మన పెట్రోల్ కారు వామ అభిమాని తక్కువ మా అన్నకి.
ఒకసారి మళ్ళీ చెప్పవా ప్లీజ్.
మా మా బండ్లల్లో పెట్రోల్ తక్కువనా, మా దేవరకొండ అన్నకు అభిమాని ఎక్కువనా అంటానా.
Oh thank you, thank you so much. ఒకసారి మైక్ ఇవ్వండి. ఎస్, అండ్ అలాగే ఈ మూవీలో ఒక డైలాగ్ ఉంది కదా, I'm a fighter అని. సో మీరు ఫైట్ చేస్తే దేనికోసం ఫైట్ చేస్తారు, దేనికోసం ఫైట్ చేస్తున్నారు? ఎవరు చెప్తారు? దేనికోసం ఫైట్ చేస్తావు నువ్వు లైఫ్లో? అమ్మాయి కోసం అని చెప్పకు ప్లీజ్.
నా లవర్ కోసం ఫైట్ చేస్తా, నా లవర్ కోసం.
నువ్వు లవర్స్ కోసం ఫైట్ చేసేలా ఉన్నావు, లవర్ కోసం కాదు. సో ఇటువైపు ఎవరు చెప్తారు?
విజయ్ అన్న కోసం, విజయ్ అన్న కోసం.
విజయన కోసం ఫైట్ చేస్తావు? ఎంతమందితో?
ఎంత మందితోనైనా.
ఎంతమందితోనైనా? అయితే జాగ్రత్త, ఇక్కడ బార్గెట్స్ అన్ని. Thank you. నీకు మైక్ ఇస్తే ఇంక తిరిగి రాదు. ఓకే, సో ఇటువైపు ఇటువైపు ఎవరు ఎవరు చెప్తారు?
I I I I fighter.
అదే నువ్వు దేనికోసం ఫైట్ చేస్తావని.
నేను వాడు విజయన్న కోసం ఫైట్ చేస్తా.
Thank you, thank you so much. And అలాగే పూరి గారు ఆన్ స్క్రీన్ మీద ఆరు సినిమాల్లో కనిపించారు. అందులో మూడు సినిమాలైనా ఎవరైనా చెప్తారా? పూరి గారు ఆన్ స్క్రీన్లో ఆరు సినిమాల్లో కనిపించారు, అందులో ఏవైనా మూడు సినిమాలు చెప్పినా చాలు.
పోకిరి.
పోకిరిలో సార్ కనిపించలేదు.
టెంపర్లో కనిపించిండు, బిజినెస్ మ్యాన్లో కనిపించిండు.
ఎస్. Yes.
Next iSmart Shankar, iSmart Shankar.
Yes Yes, మూడు కరెక్ట్. ఇంకొక మూడు ఉన్నాయి, అవి కూడా ట్రై చేస్తావా?
liger.
లైగర్లో కనిపించలేదు, ఇంకా రిలీజ్ అవ్వలేదు కదా.
లైగర్లో కనిపిస్తారు అనుకుంటా. Waiting for that.
బాగా కవర్ చేశారు బాగా. ఓకే, సో మిగిలిన మూడు ఎవరైనా చెప్తారా సినిమాలు? ఎవరైనా?
రొమాంటిక్.
రొమాంటిక్ కరెక్ట్. ఇంకా రెండు ఉన్నాయి.
ఇస్మార్ట్ శంకర్ చెప్పేశారా?
అది చెప్పేశారు.
ఏం మాయ చేసావే?
Yes correct. ఇంకొక సినిమా ఉంది.
ఇంకొకటి ఏముంది? చెప్పేశారు అది.
ఐదు చెప్పేశారు, ఒక్క సినిమా ఉంది.
నేనింతే
లేదు, రాంగ్ ఆన్సర్. కాదు కాదు
నేనింతే కాదంట. మెహబూబా,
కాదు. ఏంటి సినిమా లిస్ట్ మొత్తం చెప్పేసేలా ఉన్నారు?
అమ్మా నాన్న తమిళ అమ్మాయి,
కాదు కాదు
గోలీమార్,
కాదు. వామ్మ, అందరూ నన్ను కొట్టేలా ఉన్నారేంటి?
ఈడియట్.
అమ్మా జయమ్మ పంచాయతీ.
కాదు సార్.
Oh,
ఏదో ఒకటి చెప్పమ్మా అక్కడ. కాదు కాదు కాదు.
Last final cinema Shiva, nineteen eighty నైన్లో రిలీజ్ అయింది.
I love Rowdy.
Thank you, thank you so much. Okay, next Geetha Govindam సినిమాలో మన vijay devarakonda గారి పేరేంటి?
Vijay Govind.
Right answer sir. మీరు బాగా ప్రిపేర్ వచ్చినట్టున్నారు ఎగ్జామ్కి.
ఆయన ఆయన రాయాల్సిన ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యి వెళ్ళాడమ్మా. ఈ ఎగ్జామ్కి మాత్రం బాగా ప్రిపేర్ అయ్యేసి వెళ్ళాడు.
Correct ma'am.